Welcome to Divine Planning Meditation. In this meditation, you will go to deep alpha state and you are going to communicate with divine. ఒక గాఢమైన శ్వాస తీసుకోండి. Deep breath in, and as you breathe out, just close your eyes. Close your both eyes and relax your body. మీ పూర్తి శ్రద్ధను మీ శ్వాసపై ఉంచండి. శ్వాస ఎలా లోపలికి వెళ్తుందో, బయటకి వస్తుందో గమనిస్తూ ఉండండి. శ్వాస లోపలికి వెళ్ళడం, బయటికి రావడం గమనిస్తూ ఉండండి. మీ పూర్తి అటెన్షన్ని మీ శ్వాసపై ఉంచండి. మీరు శ్వాస తీసుకోవాల్సిన అవసరం లేదు, వదిలేయాల్సిన అవసరము లేదు. కేవలం అబ్జర్వ్ చేయండి. శ్వాస ఎలా లోపలికి వెళ్తుందో, బయటకి ఎలా వస్తుందో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. In and out. Breathe in and out. Just observe. As you breathe out, just repeat the word relax in your mind. Relax your head, relax your body, and relax your entire chest. Just relax. పూర్తి బాడీని టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనించండి. తల నుండి పాదాల వరకు మీ పూర్తి శరీరాన్ని రిలాక్స్ అవ్వనివ్వండి. మొత్తం శరీరాన్ని పూర్తిగా రిలాక్స్గా వదిలేయండి. శరీరాన్ని రిలాక్స్ చేయడానికి కేవలం కేవలం లూజ్గా వదిలివేయండి and it will automatically relax. Now become aware of the sounds around you. మీ చుట్టూ ఉన్న సౌండ్స్ని వినండి.
మిమ్మల్ని మీరు ఒక డీప్ రిలాక్స్ స్టేట్లోకి తీసుకెళ్తున్నారు. ఆ డీప్ బ్రెత్ ఇన్. శ్వాస వదిలేటప్పుడు you relax your body, relax your legs. పూర్తిగా రిలాక్స్ అవ్వనివ్వండి. మీ రెండు కాళ్ళు రిలాక్స్ అవుతున్నప్పుడు మీరు చాలా లైట్గా ఫీల్ అవుతున్నారు. చాలా లైట్గా, చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్నారు. మీ రెండు కాళ్ళు పూర్తిగా రిలాక్స్ అయ్యాయి. ఒక deep breath in and breathe out. శ్వాస ఎలా లోపలికి వెళ్తుందో, ఎలా బయటికి వస్తుందో గమనించండి. Deep breath in. మీ రెండు చేతులను పూర్తిగా రిలాక్స్ అవ్వనివ్వండి. రెండు చేతులను మరింత రిలాక్స్ అవ్వనివ్వండి. రెండు కాళ్ళు, రెండు చేతులు, both the legs and hands are completely relaxed. మీరు ఇంకా మరింత వెయిట్లెస్గా ఫ్లోట్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇప్పటికే మీ రెండు చేతులు పూర్తిగా రిలాక్స్ అయ్యాయి. Relaxed completely. Take a long and deep breath. శ్వాస ఎలా లోపలికి వెళ్తుందో, బయటికి ఎలా వస్తుందో గమనిస్తూ ఉండండి. Take a deep breath in and breathe out. Relax your neck. Let it relax completely. మీ శరీరంలోని అన్ని భాగాలను రిలాక్స్ చేస్తూ, కంప్లీట్గా రిలాక్స్ చేస్తూ అవి పూర్తిగా రిలాక్స్ అవ్వడం గమనించండి. ఇప్పటికీ మీ శరీరం పూర్తిగా రిలాక్స్ అయింది. మీ శరీరం అంతా పూర్తిగా రిలాక్స్ అయింది. మీ శరీరంలో ఏ భాగంలోనైనా ఎలాంటి టెన్షన్ లేదా ఎలాంటి డిస్కంఫర్ట్ లేదు. పూర్తిగా ఒక రబ్బర్ లాగా అబ్సల్యూట్గా లూజ్గా అయింది. Completely relaxed, totally relaxed.
ఇప్పుడు మీ ముందు ఒక బ్యూటిఫుల్ స్టేర్ కేస్ కనబడుతుంది. దానికి 10 స్టెప్స్ ఉన్నాయి. కొద్దిసేపట్లో నేను 10 నుండి 1 వరకు కౌంట్ చేస్తాను. నేను 10 నుండి 1 కౌంట్ వరకు మీరు ఈ స్టెప్స్ని దిగుతూ వెళ్తారు. నేను 1 వద్దకు వచ్చేటప్పుడు మీరు ఈ బ్యూటిఫుల్ ప్లేస్కి రీచ్ అయి ఉంటారు. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ ఏదైనా కావచ్చు, గార్డెన్, సీషోర్, ఒక హిల్ స్టేషన్ లేదా ఒక టెంపుల్, ఏదైనా అవ్వచ్చు. అక్కడ చూడగానే మీరు ప్రశాంతంగా ప్రపంచంలో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్లోకి మీరు వెళ్ళబోతున్నారు. మీరు ఈ స్టేర్ కేస్ దిగడం స్టార్ట్ చేశారు. 10, 9, going deeper and deeper, 8, going deeper, 7, going deeper and deeper, 6, going deeper and deeper, 5, going deeper and deeper, 4, 3, going deeper and deeper, 2, more and more deeper and 1. మీరు ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి రీచ్ అయ్యారు. ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో ఇక్కడ మీరు మీ విష్ ప్రకారంగా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ ప్లేస్ని పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేసేవారు ఎవరూ లేరు. కొద్దిసేపు ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయండి. పూర్తిగా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మీరు పూర్తిగా రిలాక్స్ అవుతున్నారు. మీరు ఎప్పుడు రిలాక్స్ అవ్వాలన్నా ఈ ప్లేస్లోకి వచ్చేసి మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వచ్చు. Great. Completely connect with the place. ఇప్పుడు మీరు మీ శరీరం నుంచి ఎలా బయటికి వస్తున్నారో చూడండి. మీ శరీరం నుండి బయటికి వచ్చి మీరు ఎలా meditation చేస్తున్నారో చూడండి. మీ తల నుండి పాదాల వరకు మీ శరీరం మొత్తం పూర్తిగా రిలాక్స్ అయిందని చూడగలరు.
ఇప్పుడు మెల్లగా మీరు మీ శరీరంలోకి మళ్ళీ వస్తున్నారు. మీ శరీరం అంతా పూర్తిగా రిలాక్స్ అవుతున్నప్పుడు మీరు డీప్ స్టేట్లోకి వెళ్తున్నారు. చాలా డీప్ రిలాక్స్డ్ స్టేట్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు నేను ఏది చెప్పినా మీ సబ్కాన్షియస్ మైండ్ ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేస్తుంది మరియు దాన్ని మీ లైఫ్లో ప్రాపర్ టైంలో ఒక రియాలిటీగా చూస్తుంటారు. మీ సబ్కాన్షియస్ మైండ్కి కేవలం ఒక లాంగ్వేజ్ మాత్రమే తెలుసు, and the language is pictures, visualization and imagination. అందుకే ఇప్పుడు మీ గోల్స్ని మీరు విజువలైజ్ చేయబోతున్నారు. మొదట మీ ఫిజికల్ గోల్ నుంచి స్టార్ట్ చేయండి. అందులో మీ హెల్త్ ఎలా ఉందో చూడండి. మీకు ఏదైనా ఫిజికల్ ఇష్యూ కనుక ఉన్నట్టయితే ఆ ప్రాబ్లం పూర్తిగా తొలగిపోతున్నాయని చూడండి. మీ పూర్తి శరీరం మరియు మైండ్ ఫిట్ అండ్ హెల్తీగా అవుతున్నాయి. పూర్తి శరీరం అంతా కంప్లీట్గా మీరు హెల్తీగా అవుతున్నారు. మన శరీరం 100 years expiry డేట్తో వస్తుంది, కానీ చాలామంది 60 లేదా 70 సంవత్సరాల్లోనే స్పాయిల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మీ లైఫ్ని చూడగలరు. మీ హోల్ లైఫ్లో మీరు ఫిట్ అండ్ హెల్దీ స్టేట్లో ఉంటున్నారు. పూర్తిగా మిమ్మల్ని మీరు హెల్తీగా ఉన్నప్పుడు ఎలా ఉంటారో చూడండి. ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. ఎంత హెల్తీగా ఉన్నారో చూడండి. Happiness and health is your choice. Next, మీరు హెల్తీగా ఉన్నప్పుడు మీ బాడీ ఎంత రిలాక్స్గా ఉందో చూడండి. You are completely healthy and relaxed. మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూడండి. ఇప్పుడు మీ వెల్త్ గోల్ని మీరు అచీవ్ అయిన తర్వాత మీరు ఎలా ఉంటారు? మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూడండి. You have a great bank balance. You are driving your dream car, enjoying in your dream bungalow, property, bank balance, and you are living your dream life. మీరు చూడగలరు, మీరు కోరుకున్న ఇన్కమ్ ఉన్నప్పుడు మీ లైఫ్ ఎలా ఉందో చూడండి.
మీ దగ్గర అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు కోరుకున్న డబ్బు మీ దగ్గర ఉంది. చూడండి, ఇన్కమ్ కంటిన్యూస్గా జనరేట్ అవుతుంది. మీ ప్రొడక్ట్స్, మీ సర్వీసెస్ మీరు అందరికీ ఇవ్వగలుగుతున్నారు. And now see your career goal. ఇప్పుడు మీ కెరియర్లో ఎలా ఉన్నారో చూడండి, ఎంత హ్యాపీగా ఉన్నారు. మీరు చేసే బిజినెస్లో, మీరున్న కెరియర్లో మీరు ఎక్స్ట్రీమ్లీ టాప్ పొజిషన్లో ఉన్నారు. If you are student, మీ స్టడీస్లో మీరు చాలా ముందున్నారు. మీరు జాబ్ చేస్తుంటే మీరు అనుకున్న ప్రమోషన్ని మీరు పొందుతున్నారు. చూడండి, మీ అమౌంట్, మీ శాలరీ ఇంక్రీజ్ అవుతుందని గమనించగలరు. మీరు బిజినెస్ చేస్తుంటే మీరు ప్రతి టార్గెట్ని వన్ బై వన్ అచీవ్ చేయగలుగుతున్నారు. You are reaching every target one by one. మీరు ఎక్కడికి రీచ్ అవ్వాలంటే అక్కడికి ఈజీగా రీచ్ అవ్వగలుగుతున్నారు. మీ యొక్క లైఫ్లోని ప్రతి గోల్ని మీరు ఈజీగా రీచ్ అవ్వగలుగుతున్నారు. మీ లైఫ్ యొక్క ఎవ్రీ గోల్ని వన్ బై వన్ విజువలైజ్ చేయండి. మీ ఫ్యామిలీతో మీ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో చూడండి. You are enjoying beautiful relationship with your family. మీరు చేసే వర్క్లో మీరు కంటిన్యూస్గా నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నారు. మీ వర్క్కి అవసరమైన పూర్తి నాలెడ్జ్ మీ దగ్గర ఉండడం గమనించగలరు. మీరు మీ వర్క్లో ఎక్స్పర్ట్ అయ్యారు. మీ ఫ్యామిలీ పట్ల మీ డ్యూటీస్ మీరు అన్నీ ఫుల్ఫిల్ చేయగలుగుతున్నారు one by one. Every family member విషెస్ని మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు మీరు సొసైటీ కోసం ఏం చేస్తున్నారో చూడగలరు. మీ చుట్టూ ఉన్న people, friends, relatives, neighbours, colleagues వీళ్ళందరితో మీరు చాలా హ్యాపీగా ఉన్నారని చూడగలరు. వాళ్ళకు ఎలాంటి హెల్ప్ అవసరమైనా మీరు వాళ్ళకు హెల్ప్ చేయగలుగుతున్నారు. కమ్యూనిటీకి మీరు చాలా హెల్ప్ చేయగలుగుతున్నారు.
అండ్ now spiritual గోల్ని చూడండి. డే బై డే మీ స్పిరిచువల్ లెవెల్స్, మీ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న 90% పవర్ని మీరు యూజ్ చేసుకోగలుగుతున్నారు. స్పిరిచువల్గా మీరు గ్రో అవుతున్నారు. ప్రతిరోజు meditation చేయగలుగుతున్నారు. మీ శరీరం మరియు మీ మైండ్ రెండు ఎలివేట్ అవుతున్నాయని గమనించగలరు. మీ ఎనర్జీ లెవెల్స్, వైబ్రేషన్స్, ఫ్రీక్వెన్సీస్ అన్నీ ఎలివేట్ అవుతున్నాయి ఎట్ ఆల్ లెవెల్స్. మీరు సక్సెస్ఫుల్లీ ఫోర్త్ డైమెన్షన్లోకి షిఫ్ట్ అవుతున్నారు. వన్ బై వన్ మీ లైఫ్లోని ప్రతి గోల్ని మీరు అచీవ్ చేస్తున్నారు. నాతో పాటు ఈ సెంటెన్స్ని మీ మనసులో 7 సార్లు రిపీట్ చేయండి. నాతో పాటు మీ మనసులో 7 సార్లు రిపీట్ చేయండి. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో ఒక మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు నేను ఈజీగా నా లైఫ్లో మిరాకల్ని చూడగలుగుతున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో ఒక మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో ఒక మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో మిరాకల్ చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నా లైఫ్లో ఒక మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. నెక్స్ట్ 7 డేస్లో నేను నా లైఫ్లో ఒక మిరాకల్ని చూడాలనుకుంటున్నాను మరియు ఒక మిరాకల్ని ఈజీగా చూస్తున్నాను. మీ లైఫ్లో మీరు అనుకుంటున్న మిరాకల్ జరిగిపోయింది చూడండి. అది హెల్త్ ప్రాబ్లం అయితే మిమ్మల్ని మీరు ఈ నెక్స్ట్ 7 డేస్లో మీరు పూర్తిగా మీకు పాజిటివ్గా సక్సెస్ఫుల్గా రిజల్ట్ వచ్చిందని గమనించగలరు. నెక్స్ట్ 7 డేస్లో ఏదైనా ఇంకో ఇంపార్టెంట్ వర్క్ ఉంటే మీరు దాన్ని కూడా చాలా పాజిటివ్గా చూడండి.
లేదా మీరు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఏదైనా థింగ్ లేదా ఏదైనా ఫేవర్ మీకు కావాలనుకుంటే ఆ రిజల్ట్ మీ కళ్ళ ముందు కనబడుతుంది. చూడండి, ఇప్పటి నుండి మీ సబ్కాన్షియస్ మైండ్ మీ లైఫ్ యొక్క ప్రతి టార్గెట్ని అచీవ్ చేయడానికి మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. This is a part of divine planning. Me subconscious mind me life యొక్క ప్రతి టార్గెట్ని అచీవ్ చేయడానికి మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ రికగ్నైజ్ చేయలేదు, కానీ లైఫ్లో ఫస్ట్ టైం ఈరోజు మీరు దాన్ని రికగ్నైజ్ చేస్తున్నారు. ఇది ఎంత జాయ్ఫుల్ విషయం అంటే, ఒక్కసారి ఈ పవర్ని అర్థం చేసుకున్న తర్వాత మీరు అనుకున్న ప్రతి వర్క్ కంప్లీట్ చేయగలరు. మీ సబ్కాన్షియస్ మైండ్ మీరు పుట్టిన నుంచి మీకోసం వర్క్ చేయడానికి ఈగర్గా ఉంది, కానీ ఈరోజు ఫస్ట్ టైం దాన్ని మీరు రికగ్నైజ్ చేశారు. ఇప్పుడు మీ లైఫ్ యొక్క ఎవ్రీ టార్గెట్ని మీరు ఈజీగా అచీవ్ చేయగలుగుతున్నారు. సబ్కాన్షియస్ మైండ్ని వర్క్ చేయించడానికి మీరు కేవలం పిక్చర్స్ని చూపించాలి, విజువలైజ్ చేయించాలి, ఇమాజినేషన్ చేయించాలి. అది ఆటోమేటిక్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అంత పవర్ మన సబ్కాన్షియస్ మైండ్లో ఉంది. అంత పవర్ని మనం హోల్డ్ చేయగలుగుతున్నాము. మీరు ఏది కోరుకున్నా దాన్ని అచీవ్ చేయగలరు. ఇప్పుడు మీరు ఆ పవర్స్ని యూజ్ చేయబోతున్నారు. డే బై డే మీరు సక్సెస్ వైపుకి వెళ్తున్నారు. మీరు మార్నింగ్ లేచి నుంచి ఎవ్రీ డే ఒక కొత్త డేలా మిమ్మల్ని మీరు క్రియేట్ చేసుకోబోతున్నారు. ప్రతిరోజు ఒక కొత్త ఆపర్చునిటీ మీరు మీకు ఇవ్వబోతున్నారు. ఒక అన్లిమిటెడ్ పవర్ని మీరు రిసీవ్ చేయబోతున్నారు. Day by day in every way you're getting better and better. Day by day you're getting better and better. Day by day you're getting better and better. ప్రతిరోజు మీరు ఒక హ్యాపీయర్ పర్సన్గా క్రియేట్ అవుతున్నారు. డే బై డే మీ మెమరీ ఇంక్రీజ్ అవుతుంది. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ తన మైండ్ పవర్ని పూర్తిగా యూజ్ చేసుకుంటాడు. మీరు మీ మైండ్ పవర్ని యూజ్ చేసుకుంటూ మీ కాన్సన్ట్రేషన్ లెవెల్ని ఇంక్రీజ్ చేస్తూ మీ రిలేషన్షిప్లో ఇంకా బెటర్ అవుతున్నారు.
You are moving ahead with creativity, with confidence. ఎలాంటి ప్రాబ్లమ్నైనా సాల్వ్ చేసే కెపాసిటీ మీరు ముందుకెళ్తున్నారు. ఫ్యూచర్లో వెనెవర్ you want relaxation, ఈ డివైన్ కనెక్షన్తో, డివైన్ ప్లానింగ్ కనెక్షన్తో మీరు పూర్తిగా కనెక్ట్ అవుతున్నారు. మీరు అనుకుంటున్న గోల్ని ఇప్పుడు మీ మైండ్లో చూడండి. ఇంకా ఏదైనా గోల్ ఉంటే దాన్ని ఆల్రెడీ అచీవ్ అయిన తర్వాత మీ గుండెల్లో మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో గమనించండి. ఆ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. ఆ ఫీలింగ్ని మీరు మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. Feeling great. ఇప్పుడు కొద్దిసేపట్లో నేను 1 నుంచి 10 వరకు కౌంట్ చేస్తాను. 1 నుంచి 10 వరకు కౌంట్ చేస్తున్నప్పుడు మీరు ఆ డీప్ స్టేట్ నుంచి బయటకు వస్తున్నారు. నేను 10 వరకు వచ్చేటప్పుడు మీరు మీ ఐస్ని టోటల్గా ఓపెన్ చేస్తారు. You will feel more relaxed, energetic and feel better. 1, 2, మెల్లగా బయటకు వస్తున్నారు. 3, 4, coming out. 5, slowly coming out. 6, 7, coming out. 8, coming out. 9, slowly coming out. 10, నెమ్మదిగా మీ ఐస్ ఓపెన్ చేసి స్లోగా you will feel relaxed, refreshed and energetic than before. This is your coach Narendra, wishing you all the best and start your day with energy, power and amazing life. Wishing you success. Thank you.